Hi friends, welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక పెన్షన్ తీసుకుంటున్న వారికి కేంద్రం నుంచి కూడా కీలక ప్రకటన అనేది కూడా రావడం జరిగింది. మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి వార్షిక వేతన పెంపు మరియు పదవి విరమణకు సంబంధించిన నిబంధనల్లో ముఖ్యమైన స్పష్టతను అనేది కూడా అందించింది. జూన్ 30 లేదా డిసెంబర్ 31కి ఒక్కరోజు ముందు పదవి విరమణ పొందే ఉద్యోగులకు కూడా నోషనల్ ఇంక్రిమెంట్ అందజేయబడుతుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కేంద్ర సివిల్ సర్వీసెస్ పెన్షన్ రూల్స్ 2006 ప్రకారం వార్షిక వేతన పెంపు సాధారణంగా జూలై 1వ తేదీన అమల్లోకి వస్తుంది. అయితే 2016లో 7వ తేదీన కమిషన్ సిఫారసుల అమలులో భాగంగా వేతన పెంపుల కోసం రెండు నిర్దిష్ట తేదీలను ప్రతిపాదించారు. జనవరి 1 మరియు జూలై 1 ఈ రెండు తేదీలు ఉద్యోగులకు వార్షిక ఇంక్రిమెంట్లను అందజేసేందుకు అనుమతించబడ్డాయి. ఈ నిబంధనలు ఉద్యోగుల సేవాకాలంలో వేతన నిర్మాణాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికైతే ఉద్దేశించబడ్డాయి. ఇక నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ఏమిటంటే, నోషనల్ ఇంక్రిమెంట్ అనేది ఒక ఉద్యోగి పదవి విరమణ చేసే సమయంలో వారు సాధారణంగా అర్హత ఉన్న వార్షిక వేతన పెంపును లెక్కించేందుకు అనుమతించే ఒక ఆర్థిక సర్దుబాటు. ఉదాహరణకు ఒక ఉద్యోగి జూన్ 30న పదవి విరమణ చేస్తే వారు జూలై 1న అందుకోవాల్సిన వేతన పెంపును నోషనల్ ఇంక్రిమెంట్గా లెక్కించి వారి పెన్షన్ లేదా ఇతర ప్రయోజనాలలో పరిగణనలోకి తీసుకుంటారు. ఇది ఉద్యోగి యొక్క చివరి వేతనాన్ని లెక్కించడంలో సహాయపడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన సప్లిమెంటరీ మార్గదర్శకాల ప్రకారం జూన్ 30 లేదా డిసెంబర్ 31కి ఒకరోజు ముందు అనగా జూన్ 29 లేదా డిసెంబర్ 30 పదవి విరమణ చేసే ఉద్యోగులు కూడా నేషనల్ ఇంక్రిమెంట్కు అర్హులని స్పష్టం చేయనుంది. ఈ నిర్ణయం ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలను మెరుగుపరచడమే కాకుండా వారి పెన్షన్ లెక్కింపులో కూడా సమానత్వాన్ని నిర్దిస్తుంది. ఈ నిబంధన ఉద్యోగులు తమ సేవాకాలం చివరిలో ఒకరోజు తేడాతో ఆర్థిక నష్టం పొందకుండా చూస్తుంది. ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు, ముఖ్యంగా పదవి విరమణ సమీపిస్తున్న వారి గణనీయమైన ప్రయోజనం కలిగిస్తుంది. నేషనల్ ఇంక్రిమెంట్తో ఉద్యోగుల చివరి వేతనం లెక్కింపులో కూడా ఈ వార్షిక పెంపు పరిగణనలోకి తీసుకోబడుతుంది. దీనివల్ల పెన్షన్ మరియు గ్రాట్యుటీ వంటి ప్రయోజనాలు పెరుగుతాయి. ఈ నిబంధనలు ఉద్యోగులకు ఆర్థిక భద్రతను మరింత బలోపేతం చేస్తుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా వితంతు పెన్షన్లను 89,000కు పైగా మొదటగా అయితే మే నెలలో విడుదల చేశారు. ఇప్పుడు అర్హత ఉండి పెన్షన్ పొందినటువంటి వారికి కూడా సదరం స్లాట్ బుక్ చేసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే కూటమి ప్రభుత్వం రైతులను, అదేవిధంగా ఏపీ రాష్ట్ర ప్రజలను అయితే కోరింది. వెంటనే కూడా పెన్షన్లకు సంబంధించి భారీగా అయితే ఇప్పుడు డబ్బులు అనేది కూడా ఇవ్వబోతుంది ఏపీ కూటమి ప్రభుత్వం. అప్లై చేసుకుని వారు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని స్లాట్ బుక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.